హలో హాయ్ అందరికీ. ఏంటండి ఈ మధ్య చికెన్ గోల ఎక్కువైపోయింది. చికెన్ చికెన్ చూస్తే తినేయాలనిపిస్తుంది, అంత మంచిగా ఉంది. చికెన్ అయితే డైలీ పెట్టినా తింటాము, మనకు అంత ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మా ఆయన వెళ్ళైతే ఒక కోడి, అంటే కోడిని లైవ్ కోడిని తీసుకొని అయితే కొట్టించాడంట, నాకు కూడా తెలియదు. సో ఇంటికి వచ్చాక నా కొడుకు చెప్పాడనమాట. సో అయితే ఎలాగైతే నేను ఇంకా కుక్ అయితే చేసేద్దాం. ఎర్లీ మార్నింగ్ నాకు మేకప్ ఉంది, ఇప్పుడు నేను కుక్ చేయాలి. టైం చూస్తే 9:45 అలా అవుతుంది, ఇంకా 10 అయింది అనుకోండి స్టార్ట్ చేసేసరికి. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ సరిపడా వేసుకోండి, ఎందుకంటే మనము ఆయిల్లోనే కొంచెం మంచిగా దగ్గర కుక్ చేద్దాం అనుకుంటున్నాము, డీప్ ఫ్రై లాగా అనమాట. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దని అయితే అనుకున్నాను. సో ఇదనమాట. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాం కదా, బిర్యానీ ఆకు కూడా వేసాను. మీ ఇష్టం ఉంటే మీరు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందని నేను వేసాను. ఎవ్రీ టైం వేయను, ఎప్పుడో ఒకసారి. ఇప్పుడైతే వేసాను అనమాట, కొంచెం డిఫరెంట్గా ట్రై చేయడం కోసం. ఒక 5-2 మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించేసుకుందాము. అందరికీ తెలిసిన ప్రాసెసే, కాకపోతే చికెన్ని చాలా రకరకాలుగా కుక్ చేసుకోవచ్చు. ఎంత బాగా వస్తుందంటే గ్రీన్ చికెన్ వండుకోవచ్చు, ఫ్రైలా వండుకోవచ్చు, గ్రిల్ చికెన్ చేయొచ్చు. ఎన్ని వెరైటీస్ అంటే నిజంగా చికెన్తో ఇన్ని వెరైటీస్ చేయొచ్చా అనిపిస్తుంది. సో ఇప్పుడు మూత తీసి చూసుకుంటే కొంచెం కుక్ అయింది కదా ఆనియన్, ఇంకొద్దిసేపు కూడా కుక్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే ఈ స్టేజ్కి వచ్చిందనమాట ఆనియన్స్. మనకు ఆనియన్స్ ఎంత బాగా కుక్ అయితే గ్రేవీ అంత బాగా వస్తుంది. ఎంత లేదన్నా ఇప్పుడు నాకు ఈ కర్రీ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత బయట నిజం చెప్పాలంటే ఇప్పుడు కర్రీ చేయడానికే నాకు ఎంత లేదన్నా 10 అవుతుంది స్టార్ట్ చేసేసరికి. ఇప్పుడు ఇది ముగించిన తర్వాత నాకు బయట ఎంత వర్క్ ఉంది తెలుసా అండి. నిజంగా మీకు ఒకసారి నా డైలీ రొటీన్ కూడా వీడియో చేస్తాను, అప్పుడు చూస్తే మీకు అర్థమవుతుంది కుకింగ్ అండ్ బ్యూటీ పార్లర్ అయినా ఇంకేమైనా వర్క్ ఉందా అనేది. సో ఇదనమాట. ఇంకొక 5 మినిట్స్ అయితే ఆనియన్స్ మగ్గించుకున్నాం కదా, ఫుల్గా అయితే మగ్గిపోయింది. ఇంకొంచెం మగ్గనివ్వాలి. సో ఒకసారి అయితే మగ్గనిద్దాము. ఎంత లేదన్నా సిమ్లో పెట్టుకోవాలి, మనకి చికెన్కి ఎక్కువ టైమే పడుతుంది. కానీ నేను లెంత్ వీడియో పెట్టట్లేదు, చాలా షార్ట్గానే చేశాను. చూస్తున్నారు కదా, 8 మినిట్స్ వీడియో అనమాట. పసుపు అయితే సరిపడా వేసుకోండి, ఎంత లేదన్నా కేజీన్నర వచ్చింది. చికెన్ ఎంత బాగుంది తెలుసా, అక్కడక్కడ ఫ్యాట్ తోటి మజిల్కి అక్కడక్కడ ఫ్యాట్ ఉంది, సూపర్గా ఉంది. నేను దగ్గర నుంచి చూసాను కాబట్టి మీరు ఫుల్గా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది చికెన్ ఎంత బాగా కుక్ అయిందో అండ్ ముక్క కూడా ఎంత బాగుందో అనేది. చాలా లైవ్ కొట్టించాడంటే నేను అనుకున్న ఎంత ఫ్రెష్గా ఉంది ఏంది అని. సో అల్లం పేస్ట్ కూడా నిన్నే నేను ప్రిపేర్ చేశాను, వేస్తున్నాను. చూసారు కదా, అల్లము పసుపు మనం యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్ ఎంత మంచి కలర్ వచ్చాయో, కరివేపాకు, ఇవన్నీ మనకు డైలీ వేసుకునే ప్రాసెసే. కాకపోతే ఏం లేదండి, కొంచెం చేసే విధానంలోనే కొంచెం కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. కొందరు పచ్చివాసన పోకుందే వాటర్ వేస్తారు, కొంతమంది కుక్కు కాకముందుకే కారపొడి వేస్తారు, అందులో వెంటనే వాటర్ వేసి మూత పెడతారు. అప్పుడు అంతా కౌసు స్మెల్ వచ్చి చికెన్ అంతా బాగుండదు, తినాలనిపించదు. చూస్తారు కదా, చికెన్ అయితే మంచిగా కడిగేసి పెట్టుకున్నా, మనం అల్లం పేస్ట్ పసుపు వేసాం కదా. ఇప్పుడు ముక్కలన్నీ అందులో వేసుకుందాము. అసలు నేనేం కట్ చేయలేదు, ముక్కలకు ముక్కలు అలాగే వేస్తున్నాను, ఎందుకంటే ఇంకా ఉన్నది మేము నలుగురమే కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. నా కొడుకు ఇష్టమని లెగ్ పీసులు కొట్టించుకున్నాడంట.
ఒక 2 లెగ్ పీస్లు అయితే ఉన్నాయన్నమాట. మంచి ఫ్యాట్ తోటి అయితే సూపర్ ఉందండి చికెన్, చూస్తేనే నోరు ఊరుతుంది. నా ఫుల్ వీడియో చూడండి, మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మంచిగా అల్లం పేస్ట్ పసుపు కలిసేటట్టు అయితే మంచిగా కలియబెట్టుకున్నాము. మంచిగా అన్నీ కలిసేటట్టు కలుపుకొని ఎంత లేదన్నా ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించామనుకో, మనకు చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వస్తుంది. ఆ వాటర్తోనే మనకు చికెన్ మొత్తం కుక్ అవుతుంది. ఇప్పుడు చూసారు కదా, అసలు ఏం వేయలేదు, ఆయిలే లేదన్నట్టుగా ఉంది కదా. ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి మగ్గించామనుకో, యాజ్ it is oil మొత్తం పైకి తేలుతుంది. ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందంటే మీరు ఫుల్ వీడియో చూడండి అర్థమవుతుంది. ఒక 5 to 6 minutes అయితే మూత పెట్టి మగ్గించుకున్నాం. చూసారు కదా, మ్యాక్సిమం కొంచెం కుక్ అయింది. ఇంకొకసారి కలిసేటట్టు కలుపుకొని నేను సిమ్లో పెట్టి మగ్గిస్తున్నాను. యాక్చువల్ నాకు ఇంకా వర్క్ ఉంది కాబట్టి ఇది సిమ్లో పెట్టి బయట వర్క్ చూసుకొని మళ్ళీ ఊరికొచ్చి ఇది కలియబెట్టి అంటే కలిపి తర్వాత మళ్ళీ వెళ్ళి వర్క్ చేస్తున్నాను. ఎందుకంటే టైం సేవ్ చేసుకోవాలి. నిజంగా చెప్తున్నా, హౌస్ వైఫ్కి చాలా వర్క్ ఉంటుందండి. ఏం చేస్తుందంటే ఇంట్లో ఉంటుంది అనేది అనకండి, ఎందుకంటే అది వినడానికి ఎంతో బాధను కలిగిస్తుంది. మన హౌస్ వైఫ్గా ఉండే వాళ్ళు చాలా వర్క్ చేస్తారు, ఇంట్లో ఉంది అనడం చాలా అది పెద్ద మాట అనే చెప్పాలి. ఎంత వర్క్ ఉంటుందంటే ఇంట్లో పని ఒడవదు, బయట ఏదైనా డ్యూటీకి వెళ్తే కూడా బాగుంటుంది. కానీ చూసారు కదా, ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మూత తీసి చూస్తే మన ముక్క అంతా కొంచెం మంచిగా దేనికి దానికి అది సపరేట్ అయింది కదా. ఇంకొద్దిసేపు మగ్గనిద్దాం. మనకు వాటర్ ఆల్రెడీ ఇంక్లూడ్ అయింది చూసారు కదా. అస్సలు నేను వాటర్ వేయడమే లేదు, ఎందుకనంటే హ్యాపీగా తిందాం అనుకుంటున్నాము. యాక్చువల్లీ మధ్యాహ్నం రెస్టారెంట్కి వెళ్ళామండి, ఆర్డర్ పెట్టాము. అర్ధగంట 40 మినిట్స్ అయినా ఆర్డర్ రావట్లేదు. మాకు చిరాకు వచ్చేసి సప్పుడేకి వచ్చినాము. ఆ దెబ్బకి ఏంటంటే ఇంకా చికెన్ తినాలనే ఎమోషన్లో ఇంకా చికెన్ తెచ్చేసుకున్నామంట. ఫ్రెష్గా లైవ్ చికెన్ అయితే కొట్టించుకున్నాం. ఎంత లేదన్నా మన ఇంట్లో తిన్నంత తృప్తిగా అయితే అస్సలు ఉండదు కదా రెస్టారెంట్లో. వాడు 2 ముక్కలు తెస్తాడు, ఆ 2 ముక్కలు అయిపోయేలోపు మళ్ళీ మన కడుపులో ఉంది అరిగిపోద్ది ఆడ తెచ్చేలోపు. అందుకని మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకో, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసి తినొచ్చు. ఏదో సరదా కోసం పోతే అలా అవుద్ది, ఎందుకు అవసరమా చెప్పండి. ఇప్పుడు కారము, సాల్ట్, మసాలా వేసుకున్నాను, గరం మసాలా ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోండి. కారం సరిపడా చూసుకోండి, ఎందుకంటే ఇది ఆకుపొడి కాబట్టి నేను చూసి వేస్తున్నాను. సడన్గా ఎక్కువ అయిందనుకో వేస్ట్ అయిపోతుంది కాబట్టి కారం చూసి వేసుకోండి. తక్కువైనా ఏం ప్రాబ్లం లేదు, మనం సాల్ట్తో అయినా హ్యాండిల్ చేసుకోవచ్చు. చూస్తారు కదా, అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకుందాము. ఇది పర్ఫెక్ట్గా ఆ ముక్కలకున్న వాటరేనండి. ఇంకా మనమైతే వాటర్ అస్సలు వేయలేదు, కలపడానికి కూడా రావట్లేదు. నేను అనుకున్నాను ఇంత కేజీన్నర చికెన్ అయింది కదా మనకు కడాయి సరిపోవట్లేదు అనుకున్నాను, కానీ అది మంచిగా కుక్ అయిన తర్వాత కడాయిలో చాలా దగ్గరికి అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకొక 5 to minutes అయితే మూత పెట్టి మగ్గించుకుందాం. చూస్తారు కదా ఎంత బాగా మగ్గిందో. కొంచెం టైం టేకింగ్ ఉంటుంది, నేను మనకు వీడియో కాబట్టి నేను 9 మినిట్స్ చూపిస్తున్నాను అంతే, ఫుల్ లెంత్ వీడియో అయితే కాదు. చూసేసేయండి హ్యాపీగా. కారం ఉప్పు అన్నీ సరిపడా పట్టుకున్నాయి.
పుదీనా వేసుకోండి, ఇంట్లో ఉంటే వేసుకోండి. పుదీనా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ 6 మినిట్స్ అలా వదిలేసేయండి, సిమ్లోనే వదిలేసేయండి. చూస్తారు కదా, నేను అసలు గ్రేవీ యాడ్ చేయలేదు, ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూస్తేనే నోరూరుతుంది. ఎమ్మీ ఎమ్మీగా జ్యూసీగా చికెన్. ఏం లేదండి, సింపుల్గా ఈజీగా చేసుకొని ఇంటిలా పాది హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. చికెన్ చూస్తే ప్రతిరోజు పెట్టినా తినబుద్ధి అయితే రోజు 2 ముక్కలైనా అంచుకు పెట్టుకోవాలనిపిస్తుందా లేదా నిజం చెప్పండి. ఎంత బాగుంది చూస్తుంటే తినాలి తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను ఇంకా బయట వర్క్ ఫినిష్ చేసుకొని వచ్చి అయితే హ్యాపీగా తినేసేయాలి. అండ్ 11 అవుతుందండి ఈజీగా వర్క్ అంతా అయ్యేలోపు. ఇవన్నీ ఒకసారి మంచిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఫైనల్గా కసూరి మేతి ఉంటుంది కదా, కసూరి మేతి చాలా రీజనబుల్గానే దొరుకుతుంది, అది తెచ్చి అయితే వేసుకోండి. ఎంత మంచి ఫ్లేవర్ అంటే సూపర్ అండి, నిజంగా చెప్తున్నా. కసూరి మేతి మాత్రం వేసుకోండి, ఎంత మంచి ఫ్లేవర్ ఉంటుంది. చికెన్ గ్రేవీలో ఇది మంచిగా మిక్స్ చేయడం వల్ల ఏమంటే ఫ్లేవర్కి ఫ్లేవర్, రుచికి రుచి ఉంటుంది. కసూరి మేతి పెద్ద ప్రైస్ కూడా ఏమి ఉండదు, మీరు కావాలంటే షాప్లో వెళ్ళి తెచ్చుకోండి. చిన్న ప్యాకెట్ అంటే హాఫ్ కేజీ పావు కిలో కూడా దొరుకుద్ది. మంచిగా ప్రతి కర్రీలో ఇంక్లూడ్ చేసుకున్నారనుకో హెల్త్కి కూడా మంచిదని చెప్పొచ్చు. ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది చూసారా, మనకు ఆయిల్లోనే మంచిగా ఫ్రై అవుతుంది. ఇంకా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకో 5-2 మినిట్స్ అలా ఫ్రై చేశాను నేను. మంచి గ్రేవీ గ్రేవీగా చికెన్ అంతా కూడా మనకు ఆయిల్లోనే కుక్ అయింది. మన చికెన్లో వచ్చిన వాటర్తోనే మొత్తము కలిసేటట్టు కలుపుకున్నాము. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, నిజం చెప్పండి. బయట అన్ని డబ్బులు పెడితే మనం ఇంత చికెన్ తెచ్చుకోగలుగుతామా? లేదు కదా. మంచిగా ఒక 2 డేస్ అంటే మార్నింగ్, ఈవినింగ్, నైట్ 3 పూటలు నలుగురమైన హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఎంచక్కా ఎంజాయ్ చేయొచ్చు ఇంట్లోనే తినుకుంటూ మంచిగా. ఎందుకండి బయట డబ్బులు వేస్ట్ చేసుకోవడం. నిజంగా అంత ఇరిటేషన్ వచ్చిందనమాట. ఏ ప్యారడైజ్ అయినా వాడు తెచ్చే 2 ముక్కల కోసం గంటలు గంటలు వెయిట్ చేయాలి. ఏదో పొద్దుపోనోళ్ళు పోయి తిన్నా వాళ్ళకి డబ్బు ఉంది కాబట్టి నడుస్తుంది. మనలాంటి వాళ్ళకి ఎందుకండి, ఎప్పుడో ఒకసారి వెళ్తే అంత వెయిటింగ్ ప్రాసెస్ ఉంటుంది. అవసరమా చెప్పండి? మన ఇంట్లో ఇలా హ్యాపీగా చేసుకొని ఎంచక్కా బగారా రైస్ చేసుకొని ఇటు పక్క మంచిగా పూరీలు చేసుకుంటే కాంబినేషన్ అద్దరిపోద్ది. సో ఫైనల్గా మన చికెన్ అయితే అయిపోవచ్చింది. ఇంకా సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకొని దింపేసుకోవడమే. హ్యాపీగా మంచి వేడి వేడి అన్నంలో అలా చికెన్ వేసుకొని ముద్ద ముద్దకు అలా కలుపుకొని తింటే ఉంటుంది. ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందంటే నిజంగా చెప్తున్నా. ఈలోపు నా బట్టలు కూడా పని అయిపోయిందనమాట. చూసారు కదా ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో, హ్యాపీగా తినేయచ్చు. నా వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఒకవేళ ఇది ప్రాసెస్ నచ్చితే ట్రై చేసి వండుకోండి. ఇంటిలో పాది హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినండి. ముద్ద ముద్దకి మంచిగా టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. Thank you for watching. Thank you so.